యానం పరిసరాలు తీవ్రంగా ఉన్న డెంగీ తదితర వైరల్ జ్వరాలను ఆయుర్వేద వైద్యం ద్వారా తగ్గించేందుకు ప్రముఖ వైద్యుడు ఆనందయ్య ప్రత్యేక మందును పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావుకు ఆనందయ్య శిష్యుడు బాషాతో బుధవారం యానం పంపడం జరిగింది ఎన్నో వేలు లక్షల మందికి వైద్యం చేసి కాపాడిన ఆనందయ్య మందు కావాలనుకునేవారు యానం ఓల్డేజ్ హోమ్ కి గురువారం నుంచి రావాలని మల్లడి కృష్ణారావు తెలిపారు ప్రాణోపాయ పరిస్థితి నుంచి రోగులు బయటపడడానికి ఈ మందు ఉపయోగపడుతుందని ఆనంద తెలిపారు ప్రజలకి వైద్యం అందించాలనే ఉద్దేశంతో అనేకమైన జబ్బులకి వారు తయారు చేసిన మెడిసిన్ ని కొన్ని వేల మందిని వేలు లక్షల మందికి వారు ఆ జబ్బుల్ని తగ్గించడం జరిగింది దాంట్లో ముఖ్యంగా రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనాలో ఎటువంటి మెడిసిన్ లేకుండా హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితుల్లో కరోనా వచ్చిన వాళ్ళు కరోనా రాకన్నా ఉండాలనుకున్న వాళ్ళు లక్షలాది మంది ఆనందయ్యని మందు తీసుకున్నారు మందు కోసం అనేకమైన రోజులు రోడ్ల మీద ఆ పక్కనున్న నివాసం పైన అరుగుల మీద ఉన్న విషయాన్ని మనం అందరూ కూడా చూసాం అదే ఆనందయ్య పంపించిన కరోనాకు మందుని మన ఓల్డేజ్ హోమ్ ద్వారాగా వేలాది మందికి ఆ రోజుల్లో మనం ఇవ్వడం జరిగింది చాలామంది ఆ మందు తీసుకున్న తర్వాత మాకు ఆక్సిజన్ లెవెల్స్ అన్నీ కూడా పెరిగాయని కూడా ఆ రోజుని చెప్పుకున్నారు ముఖ్యంగా క్లీనింగ్ కానీ సరిగా లేదన్న దాని మీద డెంగ్యూ ఎక్కువగా డెంగ్యూ రావడం వల్ల వారి ప్లేట్లెట్లు అన్నీ కూడా డౌన్ అయిపోతున్నాయి వేలాది రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళా హాస్పిటల్కి ప్రభుత్వ హాస్పిటల్కి కానీ లేదా ప్రైవేట్ హాస్పిటల్కి కానీ వెళ్తూ ఉన్నారు లాస్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా ప్లేట్లెట్ మిషన్లు లేదనంటే మూడు లక్షల ఆరు వేల రూపాయలు పెట్టి ఓల్డ్ ఏజ్ ద్వారాగా ఒక మిషన్ని కూడా మనం ధ్యానం జీహెచ్లో ఉన్న మిషన్ పనిచేయట్లేదనంటే మనం మిషన్లు కూడా జరిగింది అది ఆ మిషన్ ఉండడం వల్ల ప్లేట్లెట్లు ఎంతైతే ఉన్నదో అది చెప్పగలుగుతుంది తప్ప దాని తర్వాత ట్రీట్మెంట్ మన యానంలో లేదు ఈ మధ్య కాలంలో ఈ వారం పది రోజులు చూస్తే ఇక్కడ అయిన తర్వాత కాకినాడ జిహెన్సి కానీ ఇతర హాస్పిటల్కి చాలామంది వెళ్తూ ఉన్నారు ఈ మధ్య నేను హాస్పిటల్ కూడా వెళ్ళి చూడడం జరిగింది ప్లేట్లెట్ డౌన్ అయిపోయిన వాళ్ళు మరలా వారం పది రోజుల నుండి యాభై వేలు నుంచి డెబ్బై ఐదు వేలు వరకు కూడా డెబ్బై ఐదు వేలు వరకు కూడా ప్లేట్లెట్ డౌన్ అయిపోయి ఇంకా కిందకి వెళ్ళిపోతుంటే మరలా ట్రీట్మెంట్ అయిన తర్వాత వారం పది రోజుల్లో ఇంప్రూవ్ అయ్యి బయటకు వస్తున్నాను ఈ టైంలో ఆన ఆనందయ్య గారు కూడా నాకు ఫోన్లో మాట్లాడడం జరిగింది కాకినాడకు సంబంధించిన భాషా గారిని తో ఈ మెడిసిన్ పంపిస్తున్నాను వారు కూడా కరోనాలో చాలా ఈస్ట్ వెస్ట్లో చాలా సేవలు అందించున్నారు వారు మీ గురించి కూడా తెలిసని చెప్పున్నారు వారి ద్వారా ఫ్రీగానే మాకు ఎటువంటి డబ్బులు కానీ ఏమీ లేకుండా పంపించడం పంపిస్తున్నానని చెప్పి చెప్తున్నారు వారు చెప్పిన విధంగా ఈరోజు బాక్సాద్ గారు కూడా నాకు పట్టుకొచ్చి దీన్ని నాకు ఇవ్వడం జరిగింది ఎవరైతే డెంగ్యూ కానీ చికెన్ గురియా కానీ వైరల్ ఫీవర్స్ కానీ ఉన్నవాళ్ళు అక్కడ ఓల్డేజ్ హోమ్లో మీకు ఇష్టమైన వాళ్ళు ఆ ముందు తీసుకోవాలని ముందు మీ కాన్ఫిడెంట్ ఉంటే గతంలో కూడా మీరు కరోనాలో కానీ ఆనందయ్య గారిది ఉపయోగించిన వాళ్ళు కానీ ఆనందయ్య గారు ద్వారాగా పేపర్లో కానీ అలాగే మీడియా ద్వారా కానీ తెలుసుకున్న వాళ్ళు అయి ఉండుంటే మీకు ఆ మందు మీద పూర్తి నమ్మకం ప్రయత్నం ఉండుంటే మీరు ఓల్డ్ ఏజ్ హోమ్ దగ్గరికి వచ్చి మీ ఇష్టం ఉంటే ఇష్టపూర్వకంగా ఉంటే ఆ ఆ మందుని ఉపయోగించుకోమని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాను వారు చెప్పింది ఆ వైరల్ ఫీవర్కి అయితే వైరల్ ఫీవర్ ఉన్నవాళ్ళు ఇది తీసుకున్న ఒక్కరోజు ఇరవై నాలుగు గంటల్లోనే వైరల్ ఫీవరు ఆ కంట్రోల్లోకి వస్తుందని అని చెప్పి చెప్తున్నారు అదే కానీ చికెన్ కొనియా కానీ ప్లేట్లెట్లు కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటిన తర్వాత డెఫినెట్గా ఇది కంట్రోల్లోకి వస్తుందని చెప్పేసి చెప్తున్నారు మేము కూడా యానం మన యానం పేషెంట్ని ఒక పేషెంట్కి రెండు రోజుల క్రితం ఇవ్వడం జరిగింది ఆ ఇస్తే అది ఆటోమేటిక్గా వారికి ఉన్న ముందు దాని కంటే బాగా లో బాగా కౌంట్ పెరగడం జరిగింది పెరిగిన తర్వాతే ఈ ఇది మనం ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఓల్డేజ్ హోమ్కి ఎండ్రోల్ చేస్తున్నాం రేపు ఉదయం నుంచి ఎవరు కావాలనుకున్నా ఆ టైమింగ్స్లో ఓల్డేజ్లోకి వెళ్ళి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఆనందయ్య గారి స్పెషల్ మెడిసిన్ ఈ మెడిసిన్ ఏంటంటే డెంగ్యూ విష జ్వరాలు మిగతా వైరల్ ఫీవర్సు టైఫాయిడ్ అన్నింటికి ఉపయోగపడుతుందండి ముఖ్యంగా ఇప్పుడు డెంగ్యూకి చూసినట్లయితే కనుక మార్నింగ్ ఆరింటికి డిఎఫ్ వేసుకోవాల్సి ఉంటుందండి డిఎఫ్ ఇది ఎంత అంటే పది గ్రాములు వేసుకోవాల్సి ఉంటుంది వేసుకున్న వెంటనే ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఎస్పి వేసుకోవాల్సి ఉంటుందండి ఇది అంత వేసుకోవాలండి ఇంకొక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఎల్ అనే ప్యాకెట్ వేసుకోవాల్సి ఉంటుందండి ఇదేంటంటే హాఫ్ ప్యాకెట్ వేసుకోవాలండి ఒక ప్యాకెట్ వచ్చి టూ డేస్ వస్తుందండి ఓకే ఎట్లాగా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి కొంత ఖాళీ కరుపుతోనే వేసుకోవాలండి వేసుకుంటే మెడిసిన్ బాగా పనిచేస్తుందండి నెక్స్ట్ మెడిసిన్ వేసుకున్న వెంటనే అంటే మూడు లేయ్యాలు వేసేసుకున్న తర్వాత ఖచ్చితంగా పావు గంటలో ఏదన్నా తినాల్సి ఉంటుందండి లేకపోతే ప్రాబ్లమ్ క్రియేట్ అవుతుంది అది మెయిన్ అండి అది చాలా ముఖ్యమైన విషయం అండి ఎందుకంటే కొంత ఆకలి వేస్తుంది చువ్వేడి కూడా చేస్తుంది అవన్నీ కూడా ఉంటాయి ఎందుకంటే ఆయుర్వేదం అనగా యాడెడ్ అడ్వాంటేజెస్తో పాటు ఇటువంటివి కూడా ఉంటాయి దీన్ని అందరూ కూడా గమనించగలరు ఈ మెడిసిన్ అనేది టూ డేస్ వాడాల్సి ఉంటుందండి టూ డేస్ వాడినట్లయితే కనుక ఖచ్చితంగా డెంగ్యూ కంట్రోల్లోకి వచ్చేస్తుంది ప్లేట్లెట్స్ కూడా మనకు కావాల్సిన వాల్యూస్కి వచ్చేస్తాయి కంట్రోల్లోకి వచ్చేస్తుంది అదే కాదు ఇతర వైరల్ ఫీవర్స్ అన్నిటినీ కూడా కంట్రోల్ చేస్తుందా దేనికన్నా సరే ఈ మూడు మెడిసిన్స్ని మనం కాంబినేషన్లో వాడాల్సి ఉంటుంది